కలవరపడినే కొండల వైపు నా కన్నులెత్తుదునా, కన్నులెత్తుదునా. కొండల వైపు నా కనులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. నీవు నాకుండగా నీవే నా అండగా, నీవు నాకుండగా నీవే నా అండగా, నీవే నా నీవే నా నీవే నా నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. సర్వకృపానిధివి సంపదల గనివి, సర్వకృపా నిధివి సంపదల గనివి, సకలము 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 చేయగల నీ వైపే నా కన్నులెత్తి చూచెదా యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. నిత్యము కదలని సియోను కొండపై, నిత్యము కదలని సియోను కొండపై యేసయ్యా, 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 నీదు ముఖము చూచుచూ పరవశించి పాడేదా యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. కలవరపడిని కొండల వైపు నా కన్నులేతుదునా, కన్నులేతుదునా, కొండల వైపు నా కనులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. మరొక్కసారి క్రీస్తు నామమున మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవులారా, మన ఆత్మీయ జీవితంలో, మన కుటుంబ జీవితంలో, అంతే కదా, మన పరిచర్య జీవితంలో చాలాసార్లు మనం అందరం కలవరపడుతుంటాం కదా, ఆందోళన చెందుతుంటాం, చింతిస్తున్నాం, నిరాశ నిస్పృహలు మనల్ని ఆవరించినప్పుడు దేవులారా, నేను చాలాసార్లు అనేక మార్లు ఈ అద్భుతమైన పాటను పాడుకుంటూ ఎంతగానో బలాన్ని నేను పొందుకుంటా దేవులారా. అవును దేవులారా, మనం కలవరపడ్డప్పుడు, అంతే కదా, ఆందోళన చెందినప్పుడు, నిరాశ నిస్పృహ మనం ఆవరించినప్పుడు మనమందరము దేవుని తట్టు తిరగాలి. అంటే ఆకాశము తట్టు తిరిగి, ఆకాశమందున్న మన దేవుని తట్టు తిరిగి మనం ప్రార్థిస్తే దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడు దేవులారా. ఏ స్థితిలో గుండా మనం వెళ్తున్నాము, ఏ శోధన గుండా వెళుతున్నాము, ఏ ఆవేదన గుండా వెళుతున్నాము, ఆ సమస్య నుంచి, ఆ శోధన నుంచి, ఆ ఇరుకు ఇబ్బంది నుంచి దేవుడు ఖచ్చితంగా విడిపిస్తాడు దేవులారా. కీర్తన గ్రంథంలో ఈ అద్భుతమైన మాట మనం చూస్తున్నాం దేవులారా. కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటో కీర్తన ఏముందంటే, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నా సహాయము ఎక్కడి నుండి వచ్చును. ఎస్ దేవులారా, మన కొండల తట్టు తిరిగి సహాయం కొరకు మనము దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు అక్కడి నుంచి దేవులారా ఖచ్చితంగా మనకు సహాయము అందిస్తాడు.
ఆయన పరిశుద్ధ స్థలం నుండి అంటే దేవుడు మనకు సహాయము అందిస్తాడు దేవులారా. కాబట్టి ఇంకొక మాట చూడు కింద, యెహోవా వల్లనే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. యెహోవా వలనే నాకు సహాయము కలుగును. దేవుడే మనకు సహాయం చేస్తాడు దేవులారా. మనుషుల సహాయము వ్యర్థమని మనం గ్రహించాలి దేవులారా. కొండల తట్టు తిరిగి అంటే దేవుని తట్టు తిరిగి, ఆకాశమందున దేవుని తట్టు తిరిగి మనం ప్రార్థించినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు దేవులారా. ఆయన పరిశుద్ధ స్థలం నుండి మనకు సహాయం చేస్తాడు. ఇంకొక మాట చూడండి, ఇంకొక మాట ఏముంది ఇక్కడ? కీర్తన గారు చెప్తున్న మాట, ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన మాట చూసారా? ఆయన మన పాదం తొట్టి లేకుండా దేవుడు ఖచ్చితంగా మనల్ని కాపాడుతాడు. మేడ ఇజ్రాయెల్ని కాపాడువాడు కునుకడు, నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. దేవుడు ఖచ్చితంగా కాపాడుతాడు. ఇప్పుడున్న సమస్య నుంచి దేవుడు ఖచ్చితంగా మనల్ని విడిపిస్తాడు దేవులారా. కాబట్టి నా మట్టుకు నేను అనేక మార్లు అనేక సందర్భాల్లో గుండా వెళుతున్నప్పుడు ఈ అద్భుతమైన పాటను అనేక మార్లు పాడుకుంటూ దేవుని ద్వారా బలాన్ని పొందుకుంటూ నన్ను నేను సరి చేసుకుంటూ నేను ఈ పాట పాడుతూ అనేక మార్లు మరి నా ఆత్మీయ జీవితంలో కావచ్చు, కుటుంబ జీవితంలో కావచ్చు, పరిచర్య జీవితంలో కావచ్చు ముందుకు వెళ్ళడం జరిగింది దేవులారా. కాబట్టి ఈ అద్భుతమైన పాట నేను పాడడం జరిగింది కదా. కాబట్టి కలవరపడని కొండల వైపు నా కనులెత్తుతున్నా. అవును దేవులారా, మనము దేవుని తట్టు తిరిగి దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని కాపాడుతాడు. ఇక్కడ చూడు ఇంకేముంది ఇక్కడ, నీ కుడిపక్క యెహోవా నీకు నీడగా ఉండును, పగలు ఎండ దెబ్బ నీకు తగలదు, రాత్రివేళ మరి దెబ్బైను నీకు తగల నీకు తగలదు. ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణములను కాపా. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. నిరంతరము నీకు నీకు తోడుగా ఉంటా, నేను చేస్తున్న పనుల్లో నీకు తోడుగా ఉంటా, నీ రాకపోకలే నీకు తోడుగా ఉంటా అంటుండే దేవుడు దగ్గర. ఏ అపాయం రాకుండా నేను నేను కాపాడుతా అని చెప్పేసి దేవుడు మన కొరకే ఈ అద్భుతమైన మాటలు, ఆదరణకైన మాటలు దేవుడు రాయించి పెట్టింది దేవులారా. కాబట్టి కలవరపడ్డప్పుడు, ఆందోళన చెందినప్పుడు, నిరాశ నిస్పృహలకు మనమందరము లోనప్పుడు, చింత మనల్ని ఆవరించినప్పుడు నా మటుకు నేను ఈ పాట పాడి ఎంతగానో బలాన్ని పొందుకుంటా దేవులారా. మీరు కూడా మరి ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడు, కలవరం మిమ్మల్ని ఆవరించినప్పుడు, నిరాశ నిస్పృహలకు మీరు లోనైనప్పుడు మీరు కూడా దేవుని తట్టు తిరిగి ఒకవేళ దేవునికి ప్రార్థన పూర్వకంగా దేవుని స్తుతిస్తూ ఈ అద్భుతమైన పాట పాడుకు పాడుతూ దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు కూడా మీకు సహాయం చేస్తాడు. ఆ దైవిక శక్తిని మీరు పొందుకొని మీ కుటుంబ జీవితంలో, మీ ఆత్మీయ జీవితంలో, ఒకవేళ పరిచర్య చేస్తున్న వారైతే పరిచర్య జీవితంలో ముందుకు వెళ్ళడానికి దేవుడు కృప చూపిస్తాడు కదా. మీ కొరకు మార్గము తెరవబడుతుంది. కాబట్టి మనం కలవరపడనే పడద్దు. లేఖనాలు సెలవిస్తుంది కదా. యోహాను సువార్త మనం చూస్తున్నది కదా, మీ హృదయమును కలవరపడనీయకుడని లేఖనాలు సెలవిస్తున్నాయి కదా. కాబట్టి దేవుడిని మనం జ్ఞాపకం చేసుకుంటూ మన ఆత్మీయ జీవితంలో, అంతే కదా కుటుంబ జీవితంలో మనమందరం ముందుకెళ్ళి జయ జీవితాన్ని మనమందరం జీవిస్తామా? నాతో పాటు చిన్న ప్రార్థనలో మీరు ఏకీవిస్తారా? సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేసే దేవ, ఒక అద్భుతమైన పాట ద్వారా, అదే విధంగా క్లుప్త వర్తమానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. విత్తబడ్డ వాక్యము మాలో నూరంతలుగా ఫలింపజేతండి. బిడ్డలు చేస్తున్న పనుల్లో, ఉద్యోగాలు, ప్రయాణాలు, చదువులు, పరిచర్యలు బిడ్డలకు తోడుగా ఉండమని, మరి ఏది ఉన్నతమని మీ చిత్తం అదే మాకు అనుగ్రహించమని, మేము మీకు కలవరపడ్డప్పుడు, ఆందోళనకు గురైనప్పుడు, నిరాశలోనప్పుడు, కొండలతట్టు అంటే మీ ఆకాశం తట్టు తిరిగి మీరు ప్రార్థించినప్పుడు మీరు ఖచ్చితంగా మీరు మీరు మాకు సహాయం చేస్తారు ప్రభా. అట్టి కృప మాకందరికీ అనుగ్రహించమని, ఈరోజంతా ఈ ప్రభా మీరు మాకు తోడుగా ఉండమని, ప్రతి కుటుంబంలో ప్రభా నెమ్మది, సమాధానం, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, రక్షణ, రక్షణానందం పరిపూర్ణంగా ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, ఈరోజంతా ఈ ప్రభా మీ సన్నిధి మాకు అనుగ్రహించి మీరు మాకు తోడే ఉండమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you all. God bless you.